ఈ వీడియోలో నేను ఒక మంచి ఫామ్ ల్యాండ్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ ఫామ్ ప్లాట్ వెంచర్ వచ్చేసి సంగారెడ్డి దగ్గర నుంచి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. అదే ముంబై హైవే మీద ఉన్న పెద్దాపూర్ నుండి అయితే just three point five kilometers distance లో ఉంటుందండి. ఈ ఫామ్ ప్లాట్స్ వచ్చేసి మంచి అఫోర్డబుల్ ప్రైజెస్ లో అయితే మనకు అవైలబుల్ గా ఉన్నాయి. ఈ వెంచర్ మొత్తం థర్టీ వన్ ఎకర్స్ లో డెవలప్ చేశారండి. ఈ వెంచర్ లో మనకు ప్రొవైడ్ చేస్తున్న అమ్యూనిటీస్ వచ్చేసి club house with cottages, model house, మూడు ఫ్రూట్ ప్లాంట్స్ ప్రతి వంద గజాల్లో నాటిస్తారు. అలాగే avenue plantation, C C cameras, parks, forty feet and thirty feet wide roads ఉంటాయి. Kids play area, jogging track, fencing, elder seating areas ఉంటాయండి. అంతేకాదు, ఈ ఈ వెంచర్ కి ఒక మంచి అడ్వాంటేజ్ ఉందండి. మనకు ఫ్యూచర్ లో వాటర్ ప్రాబ్లం రాకుండా కెనాల్ కి పక్కనే ఈ వెంచర్ అయితే ఉంది కాబట్టి ప్లెంటీ ఆఫ్ వాటర్ సోర్స్ అయితే ఉంది. సో ఈ వెంచర్ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. సైట్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి కాల్ చేయండి. Thank you very much.
Hi hello everyone, regional ring road దగ్గరలో ప్లాట్ కొనాలనుకుంటున్నారా? Just one point five kilometers to regional ring road, Sangareddy town నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో, ముంబై హైవే నుంచి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో మన ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి.